ప్రతి ఉదయం మన ఇంటి వంటగదిలో మొదలవుతుంది ఒక చిన్న ప్రేమ కథ. అమ్మ చేతి వంట మనసుని తాకే రుచిగా మారుతుంది.
రమ్య, ఈరోజు ఏం మాయ చేశావ్? వాసనతోనే కర్రీ తినేశామనిపిస్తోంది.
అదే మరి NSP చికెన్ మసాలా మాయ.
Wow, super smell.
N S P chicken masala natural స్పైసెస్తో చేసిన సువాసనల మిశ్రమం. కలర్స్ లేవు, ప్రిజర్వేటివ్స్ లేవు.
అమ్మా, చికెన్ కర్రీ సూపర్.
నాన్న, ప్రతి ఆరు కూడా మీ నాన్న చేయండి ప్లీజ్.
ప్రతి వంటలో ప్రేమ, రుచి NSP చికెన్ మసాలాతో. NSP natural spice products, రుచి మాత్రమే కాదు, భావన కూడా. మీకు కూడా చికెన్ మసాలా కర్రీ తినాలనిపిస్తుందా? మరింకెందుకు ఆలస్యం, ఇప్పుడే ఆర్డర్ చేయండి NSP చికెన్ మసాలా.